ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి దిట్టంగా అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి కేవలం పాలపాలతో మరి big size milk teeth Ongole cattles అని కూడా మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కోడలు అయితే మరి బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారము జరిగే మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల మార్కెట్లో పాల పళ్ళ పళ్ళ సైజు ఒంగోలు కోడల రేట్లు అయితే ఈ విధంగానే ఉన్నాయో మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. మరి మొదటిగా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఏనా మనమేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
డెబ్బై.
డెబ్బై వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి సెవెంటీ థౌసండ్ డెబ్బై వేలు అని చెప్తున్నా. మరి పళ్ళు రెండు వేలే కదా, పళ్ళు రెండు వేలే కదా, ఏం సాగినాయా లైట్గా?
సాగిన.
ఎట్ల బండి గుంటకులు పోతాయా? మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఊరు గుడికల్.
గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులప్ప.
రైతులేనా? మరి డెబ్బై వేలు అంటే ఫిక్స్ రేటు అరవై పైన లోపల ఏమైనా రావచ్చా?
అరవై పైన.
మినిమం అరవై పైన ఇస్తారు. మీ పేరు?
కుంటెప్ప.
గుంటెప్ప. మీ నెంబర్ చెప్పండి.
Six two eight one four zero six nine six nine zero seven
Six two eight one four zero six three six nine zero seven. Friends మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కొడలు అయితే మనకు పలపల కొడలు. మరి ఎవరికైనా అవసరమైతే కాంటాక్ట్ చేయండి. మరి అరవై వేలు పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారట, అరవై వేలు మినిమం. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఇక్కడ కూడా మనకు సేద్యపు మంచి సైజు గల ఒంగోలు కొడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి మొదటిగా వీటి కలబాగలు గురించి మరి చూస్తున్నారు. మనమేనా?
మన
ఏం చెప్తున్నా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకి చెప్తున్నా. రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు రెండు రూపాయలు
మరి గిల్లలు మంచిపోతానా సాగినాయా?
కట్టుకొని డబ్బులు
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీటి సేద్యం పండ్లు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కట్టుకొని డబ్బులు ఇవ్వు. గారెలు తిన్నా, గారెలు తిన్నా.
ఏదైనా గార్లదిన్నె మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మరు
వ్యాపారమా రైతులను?
రైత.
రైతులేనే. ఎంత అంటే రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు అంటే మరి ఫిక్స్ రేటు తొంభై లోపల ఏమైనా రావచ్చా? పైన బేరం మాట్లాడుకోవచ్చు అంట వస్తే.
మళ్ళీ వస్తే.
అవునా? మీ పేరు?
లక్ష్మణ.
మీ నెంబర్ చెప్పు.
తొంభై నాలుగు మరి తొంభై నాలుగు ఏడు మూడు పదకొండు ఐదు మూడు.
తొంభై నాలుగు మళ్ళా తొంభై నాలుగు ఏడు మూడు పదకొండు లాస్ట్ ఐదు మూడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి మినిమం నైన్ టు తొంభై అటు ఇటు వస్తే ఖచ్చితంగా ఇస్తారట రెండు పళ్ళ కోడలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి ఈ వారం మార్కెట్కి ఆదివారం మార్కెట్కి Top quality అయినటువంటి మరి big size milk teeth Ongole cattles మంచి సైజు గల పెద్ద సైజు పాల పళ్ళ మరి ఒంగోలు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడల యొక్క వెనక భాగాలు కానివ్వండి, అలాగే బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వివరాలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. మొదటి మొదటిగా మరి వీటి కలభాగాలు కూడా చూద్దాము.
మరి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మనమేనా? ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి మంచి పొడవుతో కూడా కనిపిస్తున్నాయి కదా మనకు. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు. మరి రెండు పళ్ళే కదా? ఏమైనా సాగినాయన్నా లైట్గా?
సాగినాయి.
ఆ? సాగినాయా? ఎద్దుల బండి, గుంటకలు పోతాయి.
పోతాయి.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసులు. ఏమన్నా లైట్గా ఎప్పుడైనా బేటా ట్రైనింగ్ వేసింటారా, ఏం లేదా?
ఇదే.
టై బే- టైర్ బేటా వేసినారా?
టైరు వేసినాం.
మెల్లగా సాగు చేసినారంట. అవునవునా? మరి ఒకటి నలభై అంటే ఫిక్స్ రేట్ ఒకటి ముప్పై లోపల ఏమైనా రావచ్చా, పైన?
ముప్పై.
ముప్పై అయితే ఖచ్చితంగా వస్తారు, ఇస్తారు. మరి ఎవరైనా రైతులకి ఇంటికాడికి వస్తే గెలంగట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు. మీ నెంబర్ చెప్పను.
నంబరా? Six three zero four double nine zero eight zero two.
Six three zero four double nine zero eight Last zero two. మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు అంటారు కదా, రైట్. ఫ్రెండ్స్, మరి బండ సైజ్ సేద్దపు మరి big size milk teeth Ongole cattles, పాలపాల కోడలు ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయి. మా మరి మార్కెట్కి ఇవే Top quality అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ సైజ్ కోడలు అయితే ఎక్కడ లేవు మనకు మరి ఈ వారం మార్కెట్లో కాను. మరి ఎవరికైనా నచ్చినట్లయితే మరి వెంటనే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.